కృష్ణ. ఆధ్యాత్మిక స్థాయి 4. పైకి కనిపిస్తున్న ఈ నశించే శరీరంలో అజరామరమైన శాశ్వతమైన సచ్చిదానంద పరమశాంతిమయమైనదొకటి ఉన్నది. అది ప్రచండమైన శక్తి సామర్థ్యాలకి, జ్ఞానానికి మూలాధారము. అది అద్భుతంగా ప్రకాశిస్తూ కాంతి కిరణాలను వెదజల్లుతుంటుంది. అది ఎన్నడూ మార్పు చెందదు. దానికి జననము, వృద్ధాప్యము, మరణము లేవు. దాని నుంచే దివ్య గుణాలైన ప్రేమ, దయ, సేవ, పవిత్రత, సత్యసంధత, నిర్భయత్వము వంటివి ఉత్పన్నమవుతున్నాయి. అదే మన దివ్యతత్వము. వ్యక్తిత్వంలోని మిగిలిన అన్ని స్థాయిల కంటే ఈ ఆధ్యాత్మిక స్థాయి చాలా ఉన్నతమైనది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఈ విధంగా చెప్తాడు: స్థూల శరీరము కన్నా సూక్ష్మ ఇంద్రియాలు ఉన్నతమైనవి, వాటికన్నా మనస్సు, దానికన్నా బుద్ధి ఉన్నతమైనవి. కానీ ఈ శరీరంలో నివసించేవాడు ఆత్మ బుద్ధి కన్నా కూడా ఉన్నతమైనవాడు. పరమాత్మ మన హృదయాదివాసుడే అయి ఉన్నా ఆ విషయము మాత్రము మనకు తెలియదు. భౌతిక శరీరము పాంచభౌతికమైనది, పంచభూత సమ్మిశ్రితంగా ఏర్పడుతుంది. మరలా శరీరము మరణించగానే పంచభూతాలు తమ మూలస్థానానికి చేరుకుంటాయి. కానీ ప్రకృతి యొక్క ఈ స్థూల సూక్ష్మ వ్యక్తీకరణలకు భిన్నంగా వేరుగా మనస్సులోని దివ్యాత్మ ఉంటుంది. అదే నిజమైతే మనము ఈ విషయాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాము? భగవద్గీతలో 5వ అధ్యాయం 15వ శ్లోకం శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడు: జ్ఞానము అజ్ఞానంతో కప్పబడి ఉంటుంది. అందుచేతనే జీవులు మాయలో పడిపోతారు. అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. ఈ అజ్ఞానపు తెరను తొలగించగానే ఆత్మజ్ఞానము కాంతిమంతంగా ప్రకాశించి మన వ్యక్తిత్వంలోని మహోన్నత గుణాలన్నింటినీ వ్యక్తపరుస్తుంది. వివేకానంద స్వామి ఈ విధంగా అన్నారు: మీ నిజతత్వాన్ని మీకు మీరే బోధించుకోండి, ఇతరులకు కూడా దీనిని బోధించండి. నిద్రాణంగా ఉన్న మీ ఆత్మను మేలుకొల్పి అది ఎలా జాగృతమవుతుందో చూడండి. అప్పుడు శక్తి వస్తుంది, వైభవం వస్తుంది. ఈ నిద్రిస్తున్న ఆత్మ స్వయం చైతన్య శక్తిని పొందినప్పుడు మంచితనము, పవిత్రతలే కాక శ్రేష్టమైనవన్నీ మీకు లభిస్తాయి.
మనలో గల దివ్యత్వాన్ని అనుభూతి చెందటము మనందరి జన్మ హక్కు. వ్యక్తిత్వంలోని ఈ అత్యంత ప్రాధాన్య విషయాన్ని నిర్లక్ష్యం చేసేవారు ఆత్మహంతకులని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆత్మహనో జనాః. స్థూలమైన మనస్సు, మందబుద్ధి కలవారు తమ ఆధ్యాత్మిక పరిణామాన్ని నిర్లక్ష్యం చేస్తారు. అది తమ ప్రాపంచిక విషయాలకే అడ్డు తగులుతుందని వారు భావిస్తారు. ఆధ్యాత్మిక జీవనం అన్నది సాధువులకి, సన్యాసులకే తప్ప తాము దాని గురించి ఏమి పట్టించుకోనక్కరలేదని వారు అనుకుంటారు. కులము, మతము, జాతి, లింగభేదాలు, శరీరపు రంగులు, పదవులు, సాంఘిక స్థాయిలతో సంబంధము లేకుండా మానవ జన్మకు ఏకైక లక్ష్యము మనిషిలో గల దివ్యత్వ ప్రకటనయే. ప్రతి వ్యక్తి ఈ దివ్యత్వ ప్రకటనకు బాగా కృషి చేయాలి. వివేకానంద స్వామి ఈ విధంగా అంటారు: మత్స్యకారుడు తాను ఆత్మనని భావిస్తే మరింత మంచి మత్స్యకారుడు అవుతాడు. చదువుకునే విద్యార్థి తాను ఆత్మనని భావిస్తే మరింత మంచి విద్యార్థి అవుతాడు. న్యాయవాది తను ఆత్మనని భావిస్తే మరింత మంచి న్యాయవాది అవుతాడు. ఇది ఎలా జరుగుతుంది? అజ్ఞానాన్ని నిర్మూలించడం చేత. అజ్ఞానము అంటే ఏమిటి? మనస్సులోని అపవిత్రతలను, మలినాలనే అజ్ఞానం అంటారు. స్వచ్ఛమైన పవిత్రమైన మనస్సు కలవారే దివ్యత్వానుభూతి పొందగలరు. అందుకనే ఎవరు ధర్మపథాన్నుండి వైదొలగకూడదు. మనకి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే 6 శత్రువులున్నాయి. వాటిని మన మనస్సు నుండి పారద్రోలిన మరుక్షణమే ఆ పవిత్రమైన మనస్సు అనే స్వచ్ఛమైన అద్దంలో దివ్యత్వము ప్రతిబింబిస్తుంది. అజ్ఞానపు మేఘాన్ని తొలగిస్తే చాలు, జ్ఞానసూర్యుడు ప్రకాశిస్తాడు. మనస్సు నుండి ఏ మలినాలను ఈ మలినాలను తొలగించటం ఎలా? విభిన్న మనస్తత్వాలకు అనువైన 4 విభిన్న మార్గాలున్నాయి. అవి భక్తి యోగము, జ్ఞానయోగము, కర్మయోగము, రాజయోగము. అంటే భక్తి మార్గము, విచక్షణ మార్గము, నిస్వార్థ కర్మ మార్గము, ధ్యాన మార్గము. ఈ 4 యోగాలను నిత్యము అనుష్ఠించడము మనస్సులోని మాలిన్యాలన్నింటినీ తొలగించి దివ్యత్వ ప్రకటనకు దోహదం చేస్తుంది. అందుకని ప్రతిదినము కొంత సమయాన్ని ప్రార్థన, ధ్యానము, జపము, నిస్వార్థ సేవ, విచక్షణ, జ్ఞాన సాధనకు కేటాయించాలి. ఈ విధంగా చేయటము మన వ్యక్తిత్వంలోని ఆధ్యాత్మిక స్థాయిని పెంపొందించుకోవడానికి దోహదం చేస్తుంది. జై శ్రీరామకృష్ణ.
సారాంశం: సమగ్ర వ్యక్తిత్వ వికాసానికి భౌతిక, మానసిక, బుద్ధిపరమైన, ఆధ్యాత్మిక స్థాయిల సమన్వయ అభివృద్ధికి అత్యంత ఆవశ్యకము. ఈ అన్ని అంశాలలో పరిపూర్ణత సాధించగలిగితే అది నిజమైన వ్యక్తిత్వ వికాసానికి దారితీస్తుంది. దానిని సాధించటంలో విజయము పొందగలిగితే మన జీవితంలో అద్భుతమైన గుణాత్మక మార్పు కలుగుతుంది. ఎక్కువ సంఖ్యలో తయారైన అటువంటి వ్యక్తులు శ్రేష్టమైన సంఘాన్ని రూపొందించగలుగుతారు. అప్పుడు దేశము మరలా ఒకసారి మహోన్నత వైభవాన్ని అందుకోగలదు. జై శ్రీరామకృష్ణ. స్వామి వివేకానంద మహారాజ్, స్వామి శ్రీకాంతానంద మహారాజ్, స్వామీజీ పరమార్థానంద మహారాజ్.